నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం స్టూడియోలో Sr Journalist డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్. సార్, DVS గారు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో, ఎందుకంటే పార్టీ క్యాడరు అసలు ఒక ఆర్గనైజేషన్గా నిర్మించలేదు పార్టీని, పక్క పార్టీ యొక్క ఓటు బ్యాంకును తీసుకోవడం జరిగింది, అది ఏదో తల్లి కాంగ్రెస్ నుంచి. మరి ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నుంచి నమ్మిన బంటువులు, రక్త సంబంధీకులు అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా సామినేని గారు రిజైన్ చేసి పార్టీ సభ్యత్వానికి రిజైన్ చేసేసి వెళ్ళిపోతున్నారు సార్. ఈ పరిణామాలన్నిటికీ ఎలక్షన్లకు ముందు వెళ్ళిపోయారు ఒక రకమైనటువంటి సీనియర్ నాయకులు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత సన్నిహితులు కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. ఏంటి సార్ ఈ పరిణామాలు ఏంటి? నాయకత్వ లోపమా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఇంకా మారరు, మా భవిష్యత్తు ప్రశ్నార్థకమే ఈ పార్టీలో ఉంటే అని చెప్పేసి ఒక ఫోర్కాస్టింగ్తో పార్టీ మారుతున్నారని చెప్పేసి సమాచారం సార్. మీరేమంటారు దీనిపైన?
అదే చర్చిలోకి వెళ్ళబోయే ముందు ఇప్పుడే మనకి ఏంటి, సీతారాం ఏచూరి గారి మరణం, ప్రముఖ మార్క్సిస్టు నేత, మరి
మన తెలుగు వాడు కూడా సార్.
తెలుగువాడు, లాంగ్ పీరియడ్ పార్లమెంటేరియన్, 4-5 సార్లు రాజ్యసభ సభ్యుడిగా చేశారు. స్టూడెంట్ ఆర్గనైజేషన్ నుంచి వచ్చినటువంటి గొప్ప నాయకుడిని దేశం కోల్పోవడం దురదృష్టకరం. ఆయనకి మన సానుభూతి, మన నివాళులు. ఇప్పుడు ఏంటంటే ఇక చర్చ విషయానికి వచ్చేసేసరికి జగన్మోహన్ రెడ్డి 4 నెలల్లోనే బొమ్మ తిరగబడిందా ఏంటి? ఈ 3 నెలలు కాకుండానే ఇంతమంది పార్టీ మారడం, ఎన్నికలకు ముందు పార్టీ మారారు, ఎన్నికల తర్వాత పార్టీ పెద్ద ఎత్తున ఇవాళ జగన్మోహన్ రెడ్డిని వదిలేసి వెళ్తున్నటువంటి పరిస్థితి అన్నమాట. అంటే జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే మన రాజకీయ భవిష్యత్ శూన్యం. ఇది ఏంటంటే రాజకీయం అనేది ఇది 5 years test match. ఏది మనం మామూలుగా క్రికెట్లోనూ వాడతావు, 5 days test match ఆడతావు, 1 day ఆడతావు, లేకపోతే ఈ మధ్య లిమిటెడ్ ఓవర్స్ వచ్చేసాయి, ఇక 20-20 పిచ్చి కొట్టుడు కొడుతున్నారు.
5 days test match, 20
ఇప్పుడు 5 years ఆడాల్సిన మ్యాచ్ ఈ విధంగా నీకు 3 నెలల్లోనే కుప్పకూలిందా బ్యాటింగ్? అంటే 3 ఓవర్లోనే ఆల్అవుట్ అయినటువంటి టీమును చూసావా?
3 మాసాలు బ్యాటింగ్
ఇప్పుడు బ్యాటింగ్ చేయండి రా నాయనా అని 11 మందిని పంపించారు. 11 అంటే కరెక్ట్గా టీం
క్రికెట్ టీం.
11 కదా క్రికెట్ టీంకి ఉండేది,
అవును sir,
Yes sir, 11 మందే సార్.
మంచి క్రికెట్ టీం.
11 మంది శాసనసభ్యులు కూడా ఉన్నారు,
11 మంది రాజ్యసభ, 11 మంది శాసనసభ, అక్కడ ఒక క్రికెట్ టీం, ఇక్కడ ఒక క్రికెట్ టీం. బ్యాటింగ్ చేయమంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు, బ్యాట్లు వికెట్లు వేసి కొట్టుకుని హిట్ అవుటా?
బ్యాటింగ్ చేయటమే sir.
సెల్ఫ్ గోల్ వేసుకున్నాను.
ఇప్పుడు హిట్ అవుట్ అవుతున్నట్టుగా కనపడుతోంది మనకి.
Yes sir, without
ఇది కాదు కదా ఇవాళ మనకు కావాల్సింది. ఇవాళ అసలు సొంత బంధువు మీరు అన్నది ఎవరు, బాలినేని శ్రీనివాసరెడ్డి. మరి అతనే పార్టీ మారే పరిస్థితి అంటే బాలినేని నమ్మకూడదులే, ఎందుకంటే బాలినేని అలుగుతాడు, మా పార్టీ మారుతున్నానని లీకులు ఇస్తాడు. ఎన్నికలకు ముందు కూడా మనం చూసాం, వాళ్ళిద్దరి మధ్య ఏదో పంచాయతీ ఉంటుంది, సెటిల్మెంట్లు చేసుకుంటుంటారు. అతాన్లో గుడ్డలే కదా, ఇప్పుడు సుబ్బారెడ్డికి బంధువు కదా, సొంత బావమరిది.
బావమరిదే సార్.
ఎలక్షన్కు ముందు కూడా అదే మాటలు విన్నాం, రాజీనామా, అలిగాడు, వెళ్ళిపోయాడు హైదరాబాదులో, ఏదో షాపింగ్ మాల్లో కనపడ్డాడు, సినిమా హాల్లో కనపడ్డాడు, తలాక్ తలాక్ అనుకున్న పరిస్థితుల్లో అతనేంటి జనసేనలో చేరిపోతున్నాడని అప్పట్లోనే చెప్పారు.
Yes sir.
ఇప్పుడు నిన్నేదో ఫైనల్ సిట్టింగ్, జగన్మోహన్ రెడ్డికి అతనికి ఏదో చర్చలు విఫలమయ్యాయి, అతనేదో మరి వెళ్ళిపోతున్నాడు అంటున్నారు. అంటే ఇవాళ బంధువుల్లోనే ఇంత విరక్తి వ్యతిరేకత వచ్చిందంటే మనం చూసాం సొంత కుటుంబంలోనే చెల్లెళ్ళే అన్నంటే ఎంత విరక్తి, షర్మిల సునీత ఎంత వ్యతిరేకత, అసలు సౌభాగ్యమ్మ సొంత చిన్నమ్మ.
Sir ఇక్కడ అసహ్యమైన మాట కూడా వాడచ్చా సార్? అసహ్యం.
ఇప్పుడు ఇవాళ చిన్నమ్మ, సౌభాగ్యమ్మ, నెక్స్ట్ తల్లి విజయమ్మే విరక్తి వచ్చేసిందంటే ఇవాళ మరి నీ కుటుంబంలో ఇంత వ్యతిరేకత విరక్తి, నీ పార్టీలో అదే ఏది ఎమ్మెల్యేలు వాళ్ళు మారుతున్నారు. ఇంకొక ఆయన పేరేంటి, సామినేని ఉదయ్ భాను కూడా, సామినేని ఉదయ్ భాను కూడా మారుతున్నాడంటే మొన్న చూసాం ఇద్దరు రాజ్యసభ సభ్యులు మారారు.
సామినేని ఉదయభాను
ఏది ఇద్దరు రాజ్యసభ సభ్యుల్లో మోపిదేవి వెంకటరమణరావు ఎవరు?
ఎమ్మెల్సీలు వెళ్ళిపోయారు సార్. ప్రతి ఒక్క కేసులో ఉన్నారు sir.
మోపిదేవే జగన్, జగనే మోపిదేవిగా అసలు విడదీయరాని బంధం అది.
Yes sir.
అలాంటి మోపిదేవే నిన్ను చీ అని వెళ్ళిపోయాడంటే ఎంత విరక్తి. ఇంకా పైపెచ్చి ఆయన చాలా ఫైర్ అయ్యాడు. ఆయన మామూలుగా అంత ఫైర్ కాడు, ఎవరు, మోపిదేవి వెంకటరమణరావు. అలాంటిది ఆయన మీద వీళ్ళు ఏదో పిచ్చిపోటలు మాట్లాడారు, ఎవరు అంబటి రాంబాబు ఇలాంటి వీళ్ళంతా మాట్లాడిన దానికి అతను చాలా సీరియస్ అయ్యాడు అనమాట. అంటే మోపిదేవిని అడ్డు తప్పించడం కోసమే రాజ్యసభ ఇచ్చాడని నియోజకవర్గంలో, రేపల్లె నియోజకవర్గంలో ఆయన అడ్డు తప్పించుకోవడానికి రాజ్యసభ ఇచ్చాడు తప్ప నా మీద ప్రేమతో కాదన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ అతను A5 Jagan కోసం అతను జైలుకి వెళ్ళాడు.
ఓకే. Yes sir.
అలాంటి వ్యక్తే జగన్ నాకొద్దు, జగన్తో విసిగి వేసారి వీళ్ళందరూ వెళుతున్నారంటే నీకు ఆ ఇద్దరు రాజ్యసభ సభ్యులు ఎవరు, బీడా మస్తాన్ రావు, ఆయన తెలుగుదేశం అఫ్కోర్స్ భయపెట్టాడు, ఈ పార్టీలో చేరినట్టున్నాడు, మళ్ళీ వెళ్ళిపోయాడు, భయం పోయింది కదా, ముఖ్యమంత్రి పదవి లేదు కదా. ఇప్పుడు అదే రోజు ఇద్దరు ఎమ్మెల్సీలు మారారు, రాజీనామా.
అవును సార్.
ఏది మన బల్లి కళ్యాణ్ చక్రవర్తి Durgaprasad కొడుకు, Next Karri Padmasri.
వచ్చి Karri Padma. Yes sir. Karri Padmasri.
ఎప్పుడేదో ఈ బుడమేరు పొంగి కృష్ణానది వరదలు వచ్చేదో ఆగినట్టుంది, ఏది ఆ గండి, అది ఆగే గండి కాదనమాట.
అవును సార్.
జగన్మోహన్ రెడ్డి పార్టీకి గండి పడింది, మొత్తం పొంగిపోతుంది.
అంటే పూడ్చలేమా సార్ అగ్గండి?
కష్టం, ఎవరు పూడుస్తారు అతనే గండి కొట్టుకుంటే.
పూడ్చలేము సార్.
ఇప్పుడు పార్టీ అధ్యక్షుడే తన పార్టీ అలా అన్ని గండ్లు కొట్టుకుంటే ఇంకా అది ఎవరేం చేస్తారు, స్వయం కృతాపరాధాలే కదా.
ఓకే.
ఇవాళ కౌన్సిల్లో జంపింగ్, ఆమె ఎవరు డిప్యూటీ మేయర్, ఎవరు ముస్లిం మహిళ, ఆమె ఆల్రెడీ లోకేష్ని కలిసింది, నెక్స్ట్ ఫరూక్ను కూడా కలిసింది, ఆ మంత్రి ఫరూక్ను కూడా.
నీకు వైసీపీ నాయకుడే ఏదో ఛానల్ డిబేట్లో చూశాను, Ravichandra Reddy ఏమన్నాడు, అసలు vijayasai reddy ఈ మొత్తానికి ప్రధాన కారణం, అసలు నువ్వు బో అని చెప్పి vijayasai reddy మీద అతను ఫైర్ అయిన విధానం.
Ravichandra Reddy sir.
ఇట్లా ఇద్దరిద్దరిని పంపించటం ఎందుకు, నువ్వు పోతే పీడా వదులుద్దని.
Yes sir.
అంటే vijayasai reddy కూడా ఈ పార్టీలో ఉండడు, అతను బీజేపీలోకో ఇటో వెళ్ళిపోతున్నారు.
Okay
11 మంది రాజ్యసభ సభ్యుల్లో కొంతమంది బీజేపీకి, నలుగురు ఐదుగురు తెలుగుదేశంకి, ఇద్దరు జనసేనకి వెళ్ళిపోతున్నారన్న వార్తలు. ఇవాళ గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఏమన్నాడు, శాసనసభలో 11 మందిలో ఉండేది ఒక్కడే అన్నాడు.
okay.
అంటే 10 మంది శాసనసభ్యులు ఆల్రెడీ
అంటే సింహం సింగిల్గానే ఉంటుంది అని చెప్పేసి సార్.
చంద్రసేనలోకి వెళ్తున్నారు అన్నాడు. నాకు అర్థం కాలే, చంద్రసేన అంటే ఏంటి, అంటే ఏంటి తెలుగుదేశం జనసేనలోకి వెళ్ళిపోతున్నారు 10 మంది ఎమ్మెల్యేలు అంటే మిగిలేది అతను ఒక్కడే అన్నాడంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆ అక్కసు పట్టలేకపోతున్నాడు, ఆ అసహనం పట్టలేకపోతున్నాడు.
ఓకే సార్.
నిన్న జైల్లో కూడా ఆ పరామర్శ అప్పుడు, ఆ ప్రెస్ మీట్ అప్పుడు మనం చూసాం, మీడియా మీదే ఫైర్ అయ్యాడు.
అసహనం.
అరే జర్నలిస్టుల మీద ఫైర్ అయ్యాడు. ఏమన్నాడు, ఆ పేపర్లు ఇసిరేసి వాళ్ళ మీద, ఎందుకు నేను ఎందుకు మీరే ఈ పేపర్లు తీసుకొని రాసుకోండి, నేను ఎందుకు మాట్లాడటం, నేను వెళ్ళిపోతా అంటున్నాడు.
స్కూల్ పిల్లలు
ఎక్కడికి వెళ్ళిపోతాడు అంటే మీడియా ప్రెస్ మీట్ వదిలేసి వెళ్ళిపోతాడా, పార్టీ వదిలేసి వెళ్ళిపోతాడా?
అంటే గత ఐదేళ్లలో ప్రెస్ మీట్ ఎప్పుడు పెట్టలేదు కదా సార్. ఒకసారి ప్రెస్ మీట్ పెట్టే విధంగా ఏదన్నా అడగరాని క్వశ్చన్ అడిగితే ఎక్కడ నోరు జారాల్సి వస్తుంది.
అది అక్కస్సు, అది అసహనం. ఏంటి భరించలేకపోతున్నాడు, కడుపు మంట, కడుపు ఉబ్బరం కనపడుతోంది. అతను ప్రెస్ మీట్ వదిలేసి వెళ్ళటం కాదు, పార్టీ వదిలేసిపోదామన్న దీంట్లో ఉన్నట్టున్నాడు.
ఒకానొక టైంలో నాకు వైరాగ్యం వచ్చేసింది, నేను హిమాలయాలకు వెళ్తా అని చెప్పి కూడా అప్పుడు మొదట్లో వార్తలు వచ్చాయి కదా సార్. ఓడిపోయిన తర్వాత ఒక వారానికి
అంటే ఇటు ఇతను ఇది హిమాలయాలకు వెళ్ళే కేసే కాబట్టి వీళ్ళు కూడా మనకెందుకురా అని చెప్పి వెళ్ళిపోతున్నారా, దూకేస్తున్నారా అంటే హిమాలయాలు భయపడతాయి. ఇది జగన్మోహన్ రెడ్డి హిమాలయాలకు వెళ్తున్నాడు అంటే బుడమేరు దెబ్బకే మనం అల్లాడిపోయాం.
అంటే అది ఒక ప్రమాదం.
బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, సామినేని ఉదయభాను గారు పార్టీకి రిజైన్ చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు వీళ్ళు ఏ పార్టీలో చేరతారనేది ఉత్కంఠ కూడా అట్ the same time నెలకొంది సార్. మరి మీరేమంటారు సార్?
అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వైపు జనరల్గా అడుగులు వేస్తున్నారు అందరూ కూడా, తెలుగుదేశమా, బీజేపీయా, జనసేన, వాళ్ళ ఉనికి కోసం, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం, కేసుల నుండి బయటపడటం కోసం. ఇప్పుడు మధు గారు చెప్పారు కదా, ఏది అసలు జగన్మోహన్ రెడ్డి వీళ్ళని పంపిస్తున్నాడా అనే ఒక డౌట్.
అది శకుని వ్యూహం
అనేక ఏంటి కోవర్టులను ప్రవేశపెడుతున్నాడా ఆయా పార్టీల్లో, లేదు ప్రస్తుతానికి అజ్ఞాతవాసమా, అక్కడికి వెళ్ళి తలదాచుకోవటమా, లేదు నిజంగానే చిత్తశుద్ధితోనే ఆ పార్టీల్లో చేరుతున్నారా, ఇవాళ ఆ పార్టీలు సిద్ధంగా ఉన్నాయా ఏది వీళ్ళని చేర్చుకోవటానికి?
చేర్చుకోవడానికి.
మనం చూసాం, ఏది ఎవరు వచ్చినా తెలుగుదేశం పార్టీలోకి రాజీనామా చేసే రావాలి, ఆ తర్వాత వాళ్ళకి మంచి పేరు ఉంటేనే తీసుకుంటాం అన్న మాటలు కూడా విన్న నేపథ్యం. ఇప్పుడు ఈ సందర్భంలో ఇక్కడ ఏంటంటే ఈ అడుగులు వేస్తున్నదంతా కూడా వాళ్ళ భవిష్యత్తు వైపు అడుగులు, ఏది ఎవరి భవిష్యత్తు వాళ్ళు చూసుకుంటున్నారు అన్నమాట.
ఓకే సార్.
ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యాడు, పార్టీ అధ్యక్షుడిగా డ్యామ్ ఫెయిల్యూర్.
Okay,
ఏది వాళ్ళ అతను ప్రభుత్వంలో ఒక టెర్రరిజం క్రియేట్ చేశాడు, గవర్నమెంట్ టెర్రరిజం. ఎప్పుడన్నా విన్నావా మాట?
English
అసలు ప్రభుత్వ టెర్రరిజం అనే పదం చంద్రబాబు గత ఎన్నికల ప్రచారంలో కూడా అనేక సందర్భాల్లో ఏది state sponsored terrorism అంటే పోలీసు అండ తీసుకొని ఏ విధంగా వీళ్ళు హింస విధ్వంసాలు చేశారో, వేల మందిని జైళ్ళకి పంపారో, అటు ప్రతిపక్షాల అణిచివేత, మీడియా అణిచివేత, ప్రజా సంఘాల అణిచివేత, నీకు ఉపాధ్యాయుల అణిచివేత మొత్తం చూసాం.
state sponsored terrorism terrorism
ఇంత ఫెయిల్యూర్ సీఎంను మనం ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడు ఆయనకు ఆయన తన పార్టీ శాశ్వత అధ్యక్షుడిగా ప్రకటించుకున్నాడు.
తన స్వయం ప్రకటిత శాసనం.
ఇంకొక బ్లండర్ మిస్టేక్,
అది ఎలక్షన్ కమిషన్ కూడా తలంచింది కదా సార్,
ఒక బ్లండర్ మిస్టేక్ అంటే ఏంటి? ఫ్యూడలిజం అన్నారు ఇందాక. ఏది అతనిలో ఉన్నటువంటి ఆ ఫ్యూడలిస్ట్ మైండ్ సెట్ అంటే ఒక పార్టీ, ఇది ఒక రాజకీయం, ఇది ఒక ప్రజాస్వామ్యం, ఈ పార్టీకి ఒక అధ్యక్షుడు ఉంటాడు ప్రతి రెండేళ్లకు.
రాజరిక పోకడలు. వాళ్ళు ట్రెజరీ ఎవడో తెలియదు సార్. ఇప్పుడు నేను అడిగాను, మీ పార్టీ ట్రెజరర్ ఎవరు అని అంటే మాకు తెలియదు సార్, ఎక్కడ ఉంటాడు అంటారు. ప్రతి పార్టీకి అకౌంట్ ఉంటుంది, అది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ప్రతి సంవత్సరం ఇవ్వాలా. మీ పార్టీ ట్రెజరర్ ఎవరు అంటే మాకు తెలియదు సార్, మీరు అడగండి ఎవరన్నా చెప్పానండి. యువజన శ్రామిక రైతు పార్టీలో ఉండి స్పోక్స్ పర్సన్స్ కానివ్వండి, పార్టీ నాయకులు కానివ్వండి, ఆ పార్టీ ట్రెజరర్ ఎవడో పేరు చెప్పమానండి, ఎవడు తెలియదు.
ఏమని చెప్తారు? Party treasurer, party treasurer ఎవరనంటే ఏమని చెబుతారు?
journalist treasurer
అందరూ చెప్పే పేరు భారతీ మేడం అంటారు.
ఒక రకంగా చెప్పకపోయినప్పటికీ అఫీషియల్గా
సజ్జల రామకృష్ణారెడ్డి గుమాస్తా, పద్దులు రాస్తాడు, క్యాష్ అంతా ఆమె దగ్గరికి వెళ్తుంటుంది. మనం ఇప్పుడు చిరువిత చరణంగా అనేక విమర్శలు, ఇంతగా గబ్బు పట్టిన ముఖ్యమంత్రి, ఇంతగా డబ్బు పట్టినటువంటి ముఖ్యమంత్రి ఇంతవరకు మనం చూడలేదు.
డబ్బు జబ్బు సార్, అది
ఎంతమంది ముఖ్యమంత్రులు ఇప్పుడు చదివారు మధు గారు, ఏంటి ఇప్పుడు 46 మంది ముఖ్యమంత్రులు పనిచేశారు.
సిక్కిం పవన్
10 ఏళ్ల కన్నా ఎక్కువ సర్వీస్ చేసిన వాళ్ళు 46 మంది ఉన్నారు. ఒక 400 మంది పనిచేసి ఉంటారు స్వతంత్ర భారతదేశంలో ముఖ్యమంత్రులుగా. ఇప్పటి వరకు ఈ 30 రాష్ట్రాలకు మనం చూసుకున్నట్లయితే ప్రధానమంత్రులు 14 మంది పనిచేశారు. ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రులుగా 17 మంది పనిచేశారు. ఇప్పుడు 24 ఏళ్ళు ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళు ఇద్దరు పేర్లు చెప్పారు, 22 ఏళ్ళు చేసిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు, 20 ఏళ్ళు చేసిన వాళ్ళు, 17 ఏళ్ళు చేసిన వాళ్ళు నీకు 9 మంది ఉన్నారు. ఇప్పుడు 14 ఏళ్ళు చేసిన ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉన్నాడు. ఇవాళ 5 ముఖ్యమంత్రులు ఫిమేల్ చీఫ్ మినిస్టర్స్ ఉన్నారు, 10 ఏళ్ళు దాటిన వాళ్ళు. ఎవరు? జయలలిత కావచ్చు, మమతా బెనర్జీ కావచ్చు, వసుంధరా రాజే సింధియా కావచ్చు, షీలా దీక్షిత్ కావచ్చు, 5 అన్నమాట.
షీలా దీక్షిత్ 3 సార్లు చేసింది సార్ జైలుకే.
ఇప్పుడు ఇంతమంది ముఖ్యమంత్రులు ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాలని పరిపాలించారు ప్రధానమంత్రులు. ఎవరన్నా ఇంత గబ్బు పట్టారా? ఎవరన్నా ఇంత డబ్బు పట్టారా? ఇప్పుడు ఏ విధంగా అతను సంపద కూడబెట్టాడంటే వేల కోట్లు, లక్షల కోట్లు.
దానికి అసలు హద్దు లేదా? అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఏమనుకుంటున్నాడు, తన డబ్బు ఉంటే చాలా పార్టీ మబ్బుల్లో కలిపేసినట్టేనా?
సార్
ఇది కొనుక్కుంటే దొరికేది కాదు. నువ్వు మనశ్శాంతి నీకు ఎప్పుడు వస్తుందంటే నువ్వు చేసే మంచి పనుల వల్ల వస్తుంది, నువ్వు పోషించేటటువంటి మంచి వ్యవస్థ వల్ల వస్తుంది. నీకు మనశ్శాంతి నువ్వు ఏదైనా దానం చేస్తే వస్తుంది, దేవుడి పట్ల భయం ఉంటే వస్తుంది. మనశ్శాంతి రావటానికి, మనశ్శాంతి కోసం ఇతను అసలు ఇప్పుడు డబ్బుతో కొనేది కాదు కదా. అశోక్ గజపతిరాజు గారి గురించి చెప్పారు మధు గారు, ఏది రాజరికం. అసలు ఇప్పటికీ అతను ఎంత సింపుల్సిటీ, 12,000 ఎకరాలు దానం చేసిన కుటుంబం.
అవును సార్.
పీవీజీ రాజు అంటే వీళ్ళ నాన్న అశోక్ గజపతి రాజు ఇందిరాగాంధీ తల వంచింది.
తల వంచి నమస్కారం కూడా పెట్టారు సార్. అవును సార్.
అలాంటిది ఆ కుటుంబం ఇతనికి నచ్చదు, అనుక్షణం వేధించి మాన్సాస్ ట్రస్ట్ అని ఆ విద్యా సేవ చేస్తూ వేల మంది విద్యార్థులకు బోధన, భోజన వసతి, ఆ సింహాచలం ట్రస్ట్, సింహాద్రి అప్పన్న, అక్కడ ఒక క్రైస్తవురాల్ని దించి సింహాద్రి భూములన్నీ, అప్పన్న భూములన్నీ కబళించాలని కుట్రలు చేశారు.
ట్రస్ట్
మాన్సాస్ ట్రస్ట్ భూములన్నీ కబళించాలని కుట్రలు చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డికి నచ్చేవాళ్ళు ఎవరు? నందిగం సురేష్, లేకపోతే గోరంట్ల మాధవ్, లేకపోతే
దువ్వాడ శ్రీనివాసు.
అనంతబాబు, దువ్వాడ శ్రీనివాస్, vijayasai reddy, Ambati Rambabu.
అనంతబాబు, దువ్వాడ శ్రీనివాసు, vijayasai reddy, Ashok Gajapathiraju, Chandrababu Naidu, లేకపోతే ఇలాంటి వాళ్ళు నచ్చరు అన్నమాట.
Sir.
అసలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ పరిస్థితికి కారణం ఏంటి, ఎందుకు ఇలా నేను పతనమయ్యానని ఆలోచించకుండా తన మానాన తను లండన్ వెళ్తున్నాడు. ఆ రోజు గెలిచిన వెంటనే అతను ఒక మాట కూడా అన్నాడు.
సార్ మంచి సలహా చెప్పనా?
ఏమన్నాడు? అందరూ వచ్చి గొడవ చేశారు. ఇప్పుడు మీరు పెట్టిన డిబేట్ కూడా ఏంటంటే అసలు ఈ పార్టీ ఉంటుందా ఊడుద్దా, అందరూ వెళ్ళిపోతున్నారు అన్నావు కదా.
Yes sir. పార్టీలో బొక్కలేదు.
ఓడిపోయిన వెంటనే ఏదో 10 మంది వచ్చి కూర్చుంటే బలవంతంగా కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు వాళ్ళందరూ అన్నారు, ఏమంటే అందరూ వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు అంటే అతను ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పార్టీ పెట్టినప్పుడు ఎవరున్నారు, నేను మా అమ్మే కదా, ఉండేవాళ్ళు ఉంటారు, పోతే వాళ్ళు పోయారు అన్నాడు.
ఇప్పుడు అమ్మ కూడా లేదు కదా సార్, అమ్మ లేదు.
వెంటనే అక్కడ హాజరైన వాళ్ళందరూ అదే క్వశ్చన్, అమ్మ కూడా లేదు కదా, ఇప్పుడు అమ్మను కూడా మీరు నెట్టేశారు కదా, ఇంకా మరి మీరేంటి మీరు ఒక్కళ్ళు అంటే ఇవాళ ఒంటికాయ సొంటిలింగమా ఏదంటారంటే,
ఏకలింగం.
ఇప్పుడు గంటా శ్రీనివాసరావు మిగిలేది ఒక్కడే అన్నాడు. అంటే ఏంటి, ఒంటికాయ సొంటిలింగమే మిగులుతుందా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి తప్ప ఆ పార్టీలో ఎవరు మిగిలేవాళ్ళు లేరు.